నా పేరు కదిరి వెంకటరంగారావు, కలిగిరి సొసైటీ చైర్మన్ని. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి కలిగిరి మండలంలో రైతు కొనుగోలు కేంద్రం, ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మన ఎన్డీఏ కూటమి రైతులు కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో ఎప్పుడూ లేనటువంటి ఇంతవరకు ఈ సీజన్లో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరగలేదు. మొట్టమొదటిగా ఈ ఎన్డీఏ కూటమి మంచి ఆలోచనతోటి స్టార్ట్ చేసిన ఒక మంచి పని ఈ కొనుగోలు కేంద్రం. ఈ కొనుగోలు కేంద్రం వల్ల మన రైతులు వారు పండించిన ధాన్యాన్ని మన దళారీ వ్యవస్థకి ఆదాయం చేకూర్చే విధంగా ఇప్పటిదాకా జరిగింది. ప్రస్తుతం ఈ కొనుగోలు కేంద్రం ద్వారా రైతులు ఎవరైతే ఉన్నారో వారు పండించిన ధాన్యాన్ని మన సొసైటీ ద్వారా నేరుగా మిల్లుకే అమ్ముకునే మంచి అవకాశాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు ఈ దళారీ వ్యవస్థ ఏదుందో ఈ దళారీ వ్యవస్థ నుంచి మీరే స్వయంగా ఈ ధాన్యాన్ని అమ్ముకుని దళారీ వ్యవస్థ నుంచి బయటపడాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. మన గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు వారి సహకారంతో ఈ యొక్క కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ రైతులకి ఏవైతే గోను సంచులు అవసరమో అవి కానీ, వారికి ఈ కూలీ వ్యవస్థ కానీ మన రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రైతులు బాగుపడాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. మన దేశానికి రైతే రాజు కాబట్టి మన రైతుని కాపాడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం. నా పేరు కదిరి వెంకటరంగారావు, కలిగిరి సొసైటీ చైర్మన్. ఈరోజు మన కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం దళారీ వ్యవస్థ నుంచి రైతులను కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో మునుపు ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ నెలలో కొనుగోలు కేంద్రాన్ని మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారైనటువంటి కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో మన మెట్ట ప్రాంత రైతులను కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రైతు కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ దళారీ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ దళారీ వ్యవస్థ నుంచి మన రైతులను కాపాడాలనే ముఖ్య ఉద్దేశం మన ఎమ్మెల్యే గారిది. వారు చేసేటువంటి మంచి పనిలో భాగంగానే ఈరోజు మన కలిగిరి సొసైటీలో, మన కలిగిరి మండలంలో ఉన్నటువంటి రైతుల దగ్గర ఈ ధాన్యాన్ని కొనుగోలు సేకరించి ప్రభుత్వం మద్దతు ధర అయితే ఏదైతే ఉందో గరిష్టంగా 2389 రూపాయల మద్దతు ధరని ఇచ్చి వారికి గోను సంచులు, వారికి రవాణాది కూలీలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది. ఎందుకంటే రైతుల్ని బాగుపరిస్తే బాగుంటుంది, రైతే రాజ్యం అనే ఒక ముఖ్య నినాదంతో ఈ యొక్క కొనుగోలు కేంద్రాలని మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. కనుక మన కలిగిరి మండలంలో ఉన్నటువంటి రైతులు అందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దళారీ వ్యవస్థ నుంచి బయటపడాల్సిందిగా కోరుకుంటూ మీ కలిగిరి సొసైటీ చైర్మన్ కదిరి వెంకటరంగారావు.